యువత అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగాలని ప్రభుత్వ విప్ యనమల దివ్య పిలుపునిచ్చారు. ఉమెన్స్ కాలేజీలో జరిగిన మెగా జాబ్ మేళాను ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కాకినాడ జిల్లా Tuni మహిళా జూనియర్ కళాశాలలో వికాస్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఉద్యోగం అనేది వ్యక్తి మానసిక ధైర్యాన్ని పెంచుతుందని, తద్వారా ఉన్నత శిఖరాలను అధిరోహించే వీలు ఉంటుందని ఆమె వివరించారు. వికాస ప్రాజెక్టు డైరెక్టర్ కె లచ్చారావు మాట్లాడుతూ జాబ్ మేళా నిర్వహించడానికి యనమల రామకృష్ణుడు, ఏఆర్ఎస్ అధికారి గోపీనాథ్లకు కృషి ప్రత్యేకమైనదని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఎనుగంటి సత్యనారాయణ, కూసుమంచి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి, పుచ్చర్లపాటి రూపాదేవి, బోడపాటి శ్రీను, లంక సునీల్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే కంపెనీ ప్రతినిధులకు, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి ధన్యవాదాలు. మీరందరూ ఈ జాబ్ మేళా గురించి తెలుసుకొని మీరందరూ ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ నాకు మెయిన్ ఇంపార్టెన్స్ యువత, అందుకే ఫస్ట్ రాగానే జాబ్ మేళా పెట్టించాం. వచ్చిన ఈ 9 నెలల్లోనే మీరందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ జాబ్ గ్యారంటీ అనే చెప్పుకోవచ్చు. ఈ చేంజింగ్ సినారియోలో వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి మీరంతా కూడా. నేను చెప్పాల్సింది ఒకటే, చిన్నదైనా పెద్దదైనా ఏదైనా జాబ్ అయితే సాధిస్తే మీలో మీకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఇది చిన్న ఉద్యోగం నాకు సరిపోదు, ఇది అలాంటి వద్దు, ఫస్ట్ స్టెప్లో అది మీకు ఉండకూడదు. ఏ చిన్న ఉద్యోగం అయినా పెద్ద ఉద్యోగం వస్తే మరీ సంతోషం, చిన్న ఉద్యోగం అయినా జాయిన్ అవ్వండి. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు ఒక బూస్ట్ అవుతుంది. అలాగే ఇది ఒక మంచి వేదిక మనకి, ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆల్సో బెటర్ ఆపర్చునిటీస్కి ఒక మంచి వేదిక. అలాగే కంపెనీస్కి కూడా ఒక రైట్ క్యాండిడేట్ని చూస్ చేసుకునే ఆపర్చునిటీ కూడా వాళ్ళకు ఉంటుంది. ముఖ్యంగా నేను యువతకు చెప్పాల్సింది ఏంటంటే, మీ ఆత్మవిశ్వాసమే మీకు ఒక విజయానికి తొలిమెట్టు. మీ కలలు, డ్రీమ్స్, ఆస్పిరేషన్స్ ఇవన్నీ కూడా నమ్ముకొని ముందుకెళ్ళండి. ఈ అవకాశాలన్నీ కూడా మీ వాటంతట అవే వస్తాయి. మీ స్కిల్ని మీరు నమ్ముకోండి, ఆ అవకాశాలన్నీ కూడా వాటంతట అవే వస్తాయి. ఈ జాబ్ మేళా ఒక సక్సెస్ఫుల్ అవుతుందని నాకు చాలా నమ్మకం. మీరందరూ కూడా మంచి జాబ్, ఈవినింగ్కి నేను మీ అందరికీ జాబ్ ఆఫర్ లెటర్ ఇచ్చే విధంగా ఇవాళ జరుగుతుందని నేను నమ్ముతున్నాను. Thank you very much.